పెట్టేసాను ఎప్పుడో, అప్పుడే వస్తుంది కదా.
అవుతుంది, అవుతుంది.
సోషల్ మీడియా గ్రూప్లో
మన పలమనేరుకి ఇదేమి కర్మ? మన పలమనేరుకి ఇదేమి కర్మ? మన పలమనేరుకి ఇదేమి కర్మ? మన పలమనేరుకి
ఇదేమి కర్మ? పలమనేరు మున్సిపాలిటీకి! పలమనేరు మున్సిపాలిటీకి! పలమనేరు మున్సిపాలిటీకి!
పలమనేరు మున్సిపాలిటీకి! పలమనేరు మున్సిపాలిటీకి! పలమనేరు మున్సిపాలిటీకి! పలమనేరు మున్సిపాలిటీకి! పలమనేరు మున్సిపాలిటీకి! పలమనేరు మున్సిపాలిటీకి!
అక్రమ కట్టడాలు! అక్రమ కట్టడాలు! అక్రమ కట్టడాలు! ప్రభుత్వ భూములను! ప్రభుత్వ భూములను! ప్రభుత్వ భూములను! ప్రభుత్వ భూములను! ప్రభుత్వ భూములను! ఆర్ఎంబి భూములను! ఆర్ఎంబి భూములను! ఆర్ఎంబి భూములను! జై తెలుగుదేశం! ఆర్ఎంబి రోడ్లను! ఆర్ఎంబి రోడ్లను! ఆర్ఎంబి రోడ్లను!
మన పలమనేరును జై తెలుగుదేశం! మన నాయకత్వం! మన నాయకత్వం! మన నాయకత్వం! జై తెలుగుదేశం!
ఎన్టీఆర్ అమర్ హై! ఎన్టీఆర్ అమర్ హై! ఎన్టీఆర్ అమర్ హై! చంద్రబాబు నాయుడు నాయకత్వం! చంద్రబాబు నాయుడు నాయకత్వం! దౌర్జన్యం! దౌర్జన్యం! రౌడీయిజం! రౌడీయిజం! పలమనేరు మున్సిపాలిటీకి ఇదేమి కర్మ?
నమస్కారం. ఈ మన పలమనేరు పట్టణము ఈరోజు ప్రతిరోజు దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ దినదినాభివృద్ధి చెందుతుంటే ఇక్కడ పట్టణ సముదాయంలో, పట్టణాల్లో వాణిజ్య సముదాయాలు కానీ, ఎవరన్నా ఇల్లు కట్టుకునే ఇంటి జాగాలు కానీ విపరీతమైన డిమాండ్ పెరిగింది. ఇదే అదునుగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత, ఈ పలమనేరు మున్సిపాలిటీకి పాలక పక్షం వచ్చిన తరువాత ప్రతిరోజు పలమనేరు మున్సిపాలిటీలో ఎక్కడ మరుగుదొడ్లు ఉన్నాయో, ఎక్కడ పూర్వపు గొట్టపు బావిలో, ఆ బావిల్లో మనము శాంతాడేసి బకెటేసి నీళ్లు తాగే బావులను కూడా వదలకుండా, మరుగుదొడ్లు కూడా వదలకుండా, ఎవరైనా ప్రశ్నిస్తే, అయ్యా నీకు టూ వీలర్ ఇస్తాము, నీకు కలర్ టీవీ తీసిస్తాము, నీకు మొబైల్ ఫోన్ తీస్తాము, ఆ గొట్టపు బావిని మేము పూడ్చుకుంటాము, ఆ మరుగుదొడ్డిని మేము పూడ్చుకుంటాము అని ఈ పలమనేరు పాలకపక్ష వైసీపీ కౌన్సిలర్లు, ప్రధాన నాయకులకి రోజు ఇదే పని. ఈ పలమనేరులో ఒకరు ఇచ్చినారంటే ఇంకొకరు బినామీగా వేలకు వేలు లక్షల రూపాయలు చేయిలు మారుతున్నాయి. ఏం పలమనేరు అభివృద్ధి చెందేది మీకు ఇష్టం లేదా? దోచుకో, దాచుకో, పంచుకో, ఇందుకేనా మీరు అధికారంలోకి వచ్చింది అని మేము ఈ సభాముఖంగా సూటిగా ప్రశ్నిస్తున్నాము. అంతేకాకుండా ఈ పలమనేరు మున్సిపల్ కమిషనర్ గారు, ఆయనేమో మన ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి మారి పొద్దున్నే గుడ్ మార్నింగ్ అని వస్తాడు. ఈయన వచ్చేది ఏమిటంటే ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో ఈ వైసీపీ నాయకులకు చెప్పి ఈ కమిషనరు ఏం చేస్తున్నాడంటే ఎక్కడైనా స్థలం ఉంటే ఆయన ఒక అటెండర్ దగ్గర బోర్డు పెట్టిస్తాడు, ఈయన పొగుల్లో వ్యాపారాలు మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకుంటాడు. ఈ పలమనేరు మున్సిపల్ కమిషనరు ఇదే చేస్తున్నాడు. ఈ పలమనేరు మున్సిపాలిటీలో ఒకసారి ఆలోచన చేయండి. మొన్నటికి మొన్న మర్కజ్ కాంప్లెక్స్ లో మైనార్టీలకు సంబంధించి ముందర అదేమిటంటే అది పెద్ద ట్రాఫిక్ రోడ్డు కూడా కాదు, దాన్ని తీసేసినారు. ఈ రోజు పలమనేరు నడిబొడ్డున ఈ జవిలి వీధిలో ఉండే ఇంతకు ముందే గత పాలకపక్షము ఈ స్థలాన్ని ఎవరైతే కబ్జా చేయాలని చూసినారో మేము అప్పుడు చెప్పినాము, అయ్యా ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఉంది, విపరీతమైన బండ్ల రద్దీ ఉంది అని చెప్తే ఆ రోజు ఊరుకున్నారు. ఈ రోజు రాత్రి 9:30 గంటలకి ఇక్కడ వచ్చి అన్యాయంగా అక్రమంగా నిన్న రాత్రి వచ్చి 9:30 గంటలకి దొంగల వలె పనిచేస్తున్నారు. దీనికి అనేక లక్షలాది కోట్లాది రూపాయలు చేయిలు మారినాయి. ఖచ్చితంగా ఈ పలమనేరు ప్రజలు, మేధావులు, పౌరులు ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోండి. ఈ పలమనేరు ఈ ఆటో స్టాండ్ చెప్తున్నారు, కార్ స్టాండ్, అక్కడ కూడా ఎత్తి అక్రమం చేయాలనా దాన్ని మా తెలుగుదేశం పార్టీ అడ్డుకుంది. ఈ రోజు పలమనేరు మార్కెట్ ముందర ఎన్ని అంగులంతా వైసీపీ వాళ్ళవే, వాళ్ళంతా కూడా దౌర్జన్యంగా అక్రమంగా అధికారులు అడ్డు పెట్టుకొని వాళ్ళంతా కూడా వ్యాపారం చేస్తున్నారు. అట్లా చెప్పుకుంటూ పోతే గుడియాత్తం రోడ్ కాడ ఇంకా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు అన్యాక్రాంతం అయిపోయినాయి. మా బాధ ఒకటే ఒకటే, ఈ పలమనేరులో మున్సిపాలిటీ డెవలప్ కావాలంటే, ఇవంతా డెవలప్మెంట్ కి ముందు ముందు మనకు కావాలంటే, మన బిడ్డలు బాగుపడాలంటే ఈ స్థలాలు కావాలా? ఇటువంటివి రోజు మీరు లక్షల రూపాయలు అమ్ముకొని రై మున్సిపాలిటీ ఒక దందా కార్యాలయం అయిపోయింది, చీకటి కార్యకలాపాలకు నిలయం అయిపోయింది ఈ మున్సిపాలిటీ కార్యాలయం.
ఇకనైనా ఈ కమిషనర్ గుర్తుంచుకొని ఈ వైసీపీ నాయకులు ఒక్క అభివృద్ధి పని కూడా చేయలేదండి పలమనేరులో. ఒక 5 సార్లు 6 సార్లు ట్యాక్సులు పెంచినాడు, కరెంట్లు పెంచినాడు, ఇంత తప్ప వీళ్ళ ఇండ్లు కాడికి పోయిందనా లక్షల రూపాయలు పన్నులు వసూలు చేసినాడు. వైసీపీ నాయకులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఈరోజు అప్రూవల్స్ వైసీపీ నాయకులు బిల్డింగ్లకి అప్రూవల్స్ లేవు. ఎవరైనా దాంతో గుడి చేసుకుంటే ఈ కమిషనర్ పోయి వేలకు వేలు లంచాలు తీసుకునే పరిస్థితి ఉంది పలమనేరు మున్సిపాలిటీలో. ఆయనకి వైసీపీ నాయకులు వత్తాసు పలికేది, నీకింత నాకింత, దోచుకో దాచుకో, ఇది తప్ప ఈ పలమనేరులో ఏ అభివృద్ధి జరగలేదు. కాబట్టి గుర్తుంచుకోండి, ఇది మీరు ఖచ్చితంగా ఇటువంటి పనులు ఆపకపోతే మేము హైకోర్టుకు పోతాము, ఖచ్చితంగా దీన్ని నిలదీస్తాము. పలమనేరు అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాము. మాజీ మంత్రి వాళ్ళు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాడతామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై
నమస్కారం.
వచ్చినప్పటి నుండి కేవలం అధికార పార్టీలకి తొత్తులై ఈ యొక్క అధికారులు పనిచేస్తూ ఉన్నారు. ఇది సమంజసమేనా? ఇది రాజ్యాంగబద్ధమేనా? ఒక్కసారి కమిషనర్ ఆలోచన చేయాలా? అన్నమో రామచంద్ర అనేసి పేదవాళ్ళు అక్కడక్కడ ఈ బండ్లు, తోపుడు బండ్లు అవి ఇవి పెట్టుకొని కడుపు కోసం కాయగూరలు పెట్టుకొని అవి ఇవి చేసుకుంటా ఉంటే వాళ్ళు కడుపు కొడతారు. మీకు మనస్సాక్షి లేదా? అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్షతో మీరు ఈరోజు ఒక అధికారిగా అయినారు. అంబేద్కర్ అందరూ బాగుండాలనేసి బడుగు బలహీన వర్గాలు కూడా బాగుండాలా, వాళ్ళు కూడా అధికారులు కావాలా, వాళ్ళు లాంటి పేదవాళ్ళని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మీకు రిజర్వేషన్ వచ్చింది. అయ్యా కమిషనర్ గారు, మీకు న్యాయమా? పేదవాళ్ళు కడుపు కొట్టేది మీకు న్యాయమా? మీకు ఇక్కడే పని చేయాలంటే గమన రాజీనామా చేసి కండువా వేసుకోండి, పని చేయండి. అంతేకాని వాళ్ళకు తొత్తులయ్యి వాళ్ళకి సంపాదించి ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉంది, ఎక్కడెక్కడ డబ్బులు వస్తుంది అని వాళ్ళకి చేర్చి పెట్టడానికే మీరు కమిషనర్ అయింది. సిగ్గు లేదనేసి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పక్షాన్ని మేము మిమ్మల్ని అడుగుతున్నాం. అవసరం లేని పేదవాళ్ళు పోయి కడుపు కొడతావు. ఇక్కడ మెయిన్ రోడ్ ఇది, ట్రాఫిక్. నీకు బాధ్యత లేదా ఒక కమిషనర్గా? ట్రాఫిక్ జామ్ అయిపోతే నీకు సంబంధం లేదా? బండ్లంతా ఎక్కడ పెట్టుకుంటారు? కనీసం ఆ మట్టి అయితే అక్కడ వేసేటప్పుడే ఈ రోడ్ ట్రాఫిక్ అయిపోయింది. దీనంతా అడగటానికి మీకు హక్కు లేదా? మీకు చాలా తెలివి, ఎందుకంటే మీరు చదువుకున్నారు కదా. ఏమంటారంటే అది మాకు సంబంధం లేదు సార్, మాకు అది ఆర్ఎంబిది అంటారు. మరి బంగ్లా స్కూల్ దగ్గర ఎందుకు ఎత్తున్నారు? అది ఆర్ఎంబి కాదా? మర్కజ్ కాంప్లెక్స్ పాపం పేదవాళ్ళని కడుక్కుంటున్నారు. ఎవరు చూసుకుంటారులేండి, ఎవరెవరు కావాల్సిన ఫలితం వాళ్ళకి ఇస్తారు. కాబట్టి ఈ అధికార పార్టీ వాళ్ళు కొంచెం ఆలోచన చేయండి. ఈ రోజుతో పలమనేరు ముగిసిపోదు. సునామీ భూకంపం వచ్చి పూడిది ఊరు. ఇంకా ప్రభుత్వం అభివృద్ధి, ఈ యొక్క పట్టణం ఇంకా అభివృద్ధి చెందుతా ఉంది. ఫ్యూచర్లో ట్రాఫిక్ ఎక్కువ, ఇప్పటికే ట్రాఫిక్ ఎక్కువైంది.
మీకు అభివృద్ధి అంటే ఏమో తెలిసింటే ఈ కౌన్సిలర్లు కానీ ఇక పాలక వర్గానికి వాళ్ళు అభివృద్ధి అని తెలిసింటే వాళ్ళు కరెక్ట్గా న్యాయంగా గెలిచింటారు. న్యాయంగా గెలియలేదు కదా, వాళ్ళకి అభివృద్ధి అంటే తెలియదు వాళ్ళకి. కాబట్టి ఎప్పుడు డబ్బులు ఎట్లా సంపాదించాలన్న ఆలోచన కాకుండా మనం పలమనేరుకి ఈ యొక్క సారి మాకు ఒకసారి అవకాశం ఇచ్చినారు, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అని. ఈ అవకాశం ఇచ్చిన దానివల్ల ప్రజలకు మనం ఏం మేలు చేసినాం, రాబోయే తరం వాళ్ళకి మనం ఏం మేలు చేసినాం అనేసి ఒక్కసారి ఆలోచించేయమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ విధంగా ప్రజలకు వ్యతిరేకంగా ఈ విధంగా జనాలకి ఇబ్బందికరంగా మీరు కానీ చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా అమరన్న గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఎదుర్కొంటుందనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, అలాగే ఆర్ఎంబీ అధికారులు కూడా ఏ ఎమ్మెల్యేకో లేకపోతే ఇంకొక పై అధికారంలో ఉన్న వాళ్ళకి తొత్తులయ్యి మీరు కానీ ఊరుకో ఉన్నారంటే ఈ యొక్క స్థలాన్ని కాపాడకపోతే ఖచ్చితంగా మీ పైన కూడా ఖచ్చితంగా కోర్టు ద్వారా, న్యాయస్థానం ద్వారా చర్యలు తీసుకుంటామని తెలుగుదేశం పార్టీ తరఫున మీకు అందరూ హెచ్చరిస్తూ ముగిస్తున్నాం. జై అమరన్న, జై తెలుగుదేశం.
నెత్తిపెట్టుకొని వస్తారు ఏమన్నా కొనడానికి. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి మన పలమనేరు కాపాడాలంటే రూములు కట్టేసి ఏమి రోడ్లు లేకుండా చుట్టూ ఇండ్లు కట్టేసి కాపాడే డెవలప్ చేసేది కాదు. మనకి పార్కింగ్ ఎక్కడ ఉండాలా, మన జన ఎక్కువ ఎక్కడ తిరుగుతుంటే అక్కడ ఖాళీ ప్లేస్ ఉండాలా, దాన్ని కూడా కాపాడుకోవాలని ప్రభుత్వం కాపాడుకోవాలని కూడా. ప్రభుత్వ భూమి అసలు ఇది ఆర్ఎంబీకి సంబంధించిన భూమి, దీంతో కట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి మున్సిపల్కి సంబంధం లేదు, ఇది మున్సిపల్ సంబంధం లేని భూముల్లో కూడా కడుతున్నారు. కాబట్టి దీన్ని మానుకోవాలి. మానుకోకపోతే మేము అఖిలపక్ష పార్టీలుగా అందరూ కూడా కలిసి దీన్ని ఇంకా ఉధృతం చేసి మేము కోర్టు కూడా పోతామని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.